దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం అనగా క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈనాటి ధ్యాన కార్యక్రమాన్ని మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిన మీ ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదువుకుందాం. అపోస్తుల కార్యము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు నేను మీ నిమిత్తమై చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా వాక్యం విని ధ్యానంలో నాతో కూడా మీరు కూడా పాల్గొనవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదువుకుందాం. కాబట్టి మరునాడు అగ్రిప్పయు బెర్నికయు మిక్కిలి ఆడంబరంతో వచ్చి సహస్రాధిపతులతోనూ పట్టణమందలి ప్రముఖులతోనూ అధికార మందిరములో ప్రవేశించిన తర్వాత ఫేస్తు ఆజ్ఞ ఇయ్యగా పౌలు తేబడెను. అప్పుడు ఫేస్తు, అగ్రిప్ప రాజా, ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా, మీరు ఈ మనిషిని చూస్తున్నారు. యెరూషలేములోనూ ఇక్కడ యూదులందరూ వీడిక బ్రతక తగడని కేకలు వేయుచు అతని మీద నాతో మనవి చేసుకొనిరి. ఇతడు మరణమునకు తగినది ఏమీయో చేయలేదని నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట చెప్పుకుందునని అనినందున ఇతని పంప నిశ్చయించి ఉన్నాను. ఇతని గూర్చి మన ఏలినవాని పేర వ్రాయుటకు నాకు నిశ్చయమైనది ఏమీయూ కనబడలేదు గనక విచారణ అయిన తర్వాత వ్రాయుటకు ఏమైనానో నాకు దొరకవచ్చునని మీ అందరి ఎదుటికిని అగ్రిప్ప రాజా, ముఖ్యంగా మీ ఎదుటికిని ఇతన్ని రప్పించి ఉన్నాను. ఖైదీ మీద మోపబడిన నేరములను వివరింపకుండా అతని పంపుట యుక్తము కాదని నాకు తోచున్నదని చెప్పెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పౌలు యొక్క అమాయక పౌలు ఒక అమాయకుడైన అనుమానితుడు కనబడతా ఉన్నాడు, లేదా ఒక సందేహపడేవాడు కనబడుతున్నాడు ఈ లేఖన భాగంలో. పాల్ అనే ఇన్నోసెంట్ సస్పెక్ట్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఫేస్తు అనేటువంటి వ్యక్తిని పలకరించడానికి అగ్రిప్ప రాజును సందర్శించినప్పుడు పౌలు విషయం గురించి ఫేస్తు అగ్రిప్ప రాజుకు చెప్తున్నటువంటి సందేశం. పౌలు రోమా పౌరుడిగా రోమా కోర్టును ఆశ్రయించినందుకు రోమా పట్టణానికి పంపవలసి ఉన్నప్పటికీ పౌలు యొక్క నిర్దోషికమైనటువంటి కేసును విచారించడానికి కొరకు లేఖనాలలో వారికి ఏది కూడా కనబడలేదని ఫేస్తు అతనికి చెప్పినట్లు ఈ వాక్యములు గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఈ కేసు అగ్రిప్ప రాజును ఆకర్షించింది. అతడు పౌలు వాదన అంగీకరి అగ్రిప్పకు వినిపించుటకు మరోసారి కోర్టుకు సమావేశపరిచాడు. ఫేస్తు పౌలును అగ్రిప్ప రాజుకు పరిచయం చేసినప్పుడు పౌలు నిర్దోషి అని మరలా ప్రకటించాడు. అలాగే విచారణలో పౌలు దోషిగా తేలాలని ఉన్నప్పుడు దాని గురించి చక్రవర్తి వ్రాయగలవనని ఆయన కోరుకున్నట్లుగా తెలియజేశాడు. అంతే తప్ప పౌలు మీద మోపబడినటువంటి నేరాలలో ఏది కూడా వారు రుజువు చేయలేకపోయినట్టుగా ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగాన్ని ఆధారం చేసుకొని ఇందులో దేవుడు ఎవరో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పదమూడు నుండి ఇరవై రెండు వచనాల ఆధారంగా దేవుడు సువార్త ప్రకటించడానికి అవకాశాలను సృష్టిస్తాడు అనేది పౌలు జీవితంలో పౌలు గారు ఏ పరిస్థితుల్లో ఉన్నా వాటిని అవకాశంగా మలుచుకొని సువార్త ప్రకటించే తీరును ఈ విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. కాబట్టి తప్పుడు ఆరోపణల కారణం చేత పౌలు మరలా కోర్టులో నిలవబడ్డప్పటికీ వాస్తవానికి ఆ ప్రాంతంలోని శక్తివంతమైనటువంటి ప్రజలు గుమికూడిన ప్రదేశంలో సువార్త ప్రకటించడానికి కొరకు ఒక అవకాశం అతనికి ఇవ్వబడినట్లుగా అతడు గమనించాడు ప్రియులారా. కాబట్టి ప్రతిరోజు మనం అనేక మందిని కలుసుకుంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, అలాంటి వారికి నిజంగా సువార్త ప్రకటించాలనేటువంటి భారం మనం కలిగి ఉన్నామా? నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినం మనం ఎదుర్కొన్నటువంటి అనేక మంది మనుషులను, మనం కలుసుకునే అనేక మంది వ్యక్తులకు ప్రియులారా, నిజంగా క్రీస్తు సువార్తను ప్రకటించుట కొరకైన అవకాశాలను మనం నిజంగా ఉపయోగించుకుంటున్నామా అనేది పౌలు జీవితంలో నుండి నేటి పాఠ్యభాగం ద్వారా గమనిస్తున్నాం ప్రియులారా. అలాంటి ఒక నిర్దోషమైనటువంటి లేక దోషిగా అతన్ని తేల్చాలని చేసే ప్రయత్నంలో ఉన్నప్పటికీ ప్రియులారా, కోర్టులో తన చుట్టూ అంత జనం ఉన్నప్పటికీ ప్రియులారా, చాలా నమ్మకంగా, ధైర్యంగా పౌలు గారు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ప్రభు సువార్తను ప్రకటించిన తీరు ఎంతో ఆశ్చర్యం ప్రియులారా. కనుక దేవుడు సువార్త ప్రకటించడానికి కొరకు అవకాశాలను సృష్టి సృష్టిస్తాడనేటువంటి మాట ఎంతో స్పష్టం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి ప్రతిరోజు మనం కలుసుకునేటువంటి వ్యక్తులకు అవసరా అవకాశాన్ని బట్టి సువార్తను మనము ప్రకటించగలుగుతున్నామా అని నేటి పాఠ్యభాగం ద్వారా ఒకసారి మనల్ని ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. ముఖ్యంగా ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే పద్దెనిమిదవ వచనంలోను అలాగే ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలలోనూ దేవుని రాజ్యం యొక్క చట్టాలను అనుసరించడానికి ప్రపంచ చట్టాలను కూడా మనము అనుసరించాల్సి వస్తుంది. పౌలు సమాజంలోని చట్టాలను ఎంత బాగా అనుసరించాడో అతడు ఫేస్తు చేత నిర్దోషిగా భావించబడ్డటువంటి పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. కాబట్టి దేవుని రాజ్యం యొక్క చట్టాలను నిజముగా పాటించాల్సిన క్రైస్తవులు ఈ ప్రపంచం కూడా అనుమతించినటువంటి చెడుకు పాల్పడితే గనుక నిజంగా అది ఒక పూర్తిగా అశాస్త్రమైనటువంటి విషయంగా చూడొచ్చు ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో నుండి ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రియులారా, నిజముగా మరి రోమపత్రిక పదమూడు అధ్యాయంలో రాయబడినటువంటి ఒక మాట, అధికారాలన్నీ దేవుని చేత కలిగినాయి కనుక ప్రియులారా, అధికారులకు లోబడుతూ మన పరిధిలో సువార్తను ప్రకటించగలిగే భాగ్యము తీసుకొనుట మనకెంతో ఆశీర్వాదం. కనుక నేటి పాఠ్యం ద్వారా ప్రియులారా ఈ విషయాన్ని మన జీవితానికి అన్వయించుకుంటూ మనము దేవుని చేత దేవుని చిత్త ప్రకారంగా పనిచేయడానికి కొరకు అనుగ్రహించబడ్డటువంటి అధికారాలు ఏదున్నా ప్రియులారా వాటికి లోబడుతూ దేవుని పని చేయుట మనకు ఆశీర్వాదం. రండి, ప్రభు సహాయాన్ని కోరుతూ ఈ సమయంలో ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. ప్రభువా, మా మధ్య ఎలాంటి నేరము కనిపించని పరిశుద్ధమైనటువంటి జీవితాలను గడపడానికి మాకు సహాయం చేయండి. ప్రజల మధ్య పౌలు నిలబడ్డప్పుడు తాను ఏ విధంగా నిర్దోషి అని ఎంచబడినప్పటికీ ఒక దోషిగా ప్రజలు మాట్లాడుతున్న తను పిలువబడిన ఉద్దేశాన్ని గమనించి పౌలు ప్రకటించిన సువార్తను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఆ విధంగా మేము కూడా మా జీవితంలో మాకు ఎదురైన ప్రతి పరిస్థితులలో, సంఘటనలలో మీ సువార్తను చక్కగా ప్రకటించగలిగే కృపా భాగ్యం మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనం పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచట్లు ప్రియులారా అవకాశాలుగా మనం తీసుకుందాం. ఇక్కడ ఫేస్తును పలకరించడానికి అగ్రిప్ప రాజును సందర్శించినప్పుడు పౌలు విషయం గురించి ఫేస్తు అగ్రిప్ప రాజుకు చెప్పాడు. ఆ పరిస్థితిలో ప్రియులారా పౌలు తన గురించి తాను ఎక్కువగా వాదించుకోకుండా తను నమ్మినటువంటి సువార్త పక్షాన నిజంగా అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడడం ఎంతో ఆశ్చర్యం, ఆనందం ప్రియులారా. కనుక పౌలు యొక్క ఈ అమాయకమైనటువంటి లేక తాను ఒక సందేహపడుతున్నటువంటి ఆ పరిస్థితులలో కూడా దేవుని సువార్తను ప్రకటించట్లో ముందున్న తీరు మనకెంతో పాఠం ప్రియులారా. కనుక ఆ విధంగా చేయుటకు నీకు నాకు దొరికిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ప్రభు సేవ చేయగలిగే, ప్రభు సువార్తను ప్రకటించగలిగే భాగ్యము ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. Thank you. God bless you.